భయం ఎందుకు ఉంటుందన్న? భయం ఎందుకు ఉంటుందన్న? బాధ్యతగా పోతున్నా. బాధ్యత నాకు నా మీద నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చారు. ఆ బాధ్యత నెరవేర్చి నేను గెలిచి వాళ్ళ సమస్యలు ఏం ఏమున్నాయో ఆ సమస్యల మీద ఫైట్ చేసి రావాల్సిన నిధులు తీసుకొచ్చి వాళ్ళకు ఒక సేవ చేసే భాగ్యం గురించి వెళ్తున్నాను.
సరే, పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ ఇదే గడ్డ నుంచి ఎంపీ గారు ప్రధానమంత్రి దాకా ఎదిగారు. సో అట్లాంటి గడ్డ నుంచి మీరు ఇవాళ పోటీ చేస్తున్నారు. ఏంటి అంటే అక్కడ సమస్యలైనా లేకుంటే మీకున్నటువంటి ఎజెండా ఏం కనిపిస్తుంది అక్కడ?
వాళ్ళు చెప్తారు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేశారు మెదక్ను. ఎందుకంటే ఉపాధి కలగడానికి గవర్నమెంట్ సెక్టార్స్ పెట్టారు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు, ఇక్కడ ప్రాజెక్టులు కట్టారు, సింగూరు ప్రాజెక్టు కట్టారు. ఈ ప్రాంతంలో Congress ప్రభుత్వం ఉన్నప్పుడు రింగ్ రోడ్ వచ్చింది. ఈ ప్రాంతంలో ఐఐటి, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంగారెడ్డిలో ఐఐటి ఇచ్చారు, పేదలకు భూములు ఇచ్చారు. అయితే గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇచ్చారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇచ్చి భూములు ఇచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. పేదల ప్రజల పట్ల మీద వాళ్ళకు ఎంతో సేవ చేసే తత్వం ఉన్నోళ్ళు. Congress పార్టీ అంటేనే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుంది. ఖచ్చితంగా Congress పార్టీని దీవిస్తాం, ఇందిరమ్మ వారసుడిగా నీలం మధుని పంపుతామంటారు.
కానీ ఎన్నికల ముందు సీన్ కట్ చేస్తే ఎపిసోడ్ ఒకసారి చూస్తే Congress పార్టీలోకి వచ్చి అసెంబ్లీ టికెట్ కోసం ప్రయత్నాలు చేసి కొంత నిరాశతోటి పార్టీని వీడి
ఆ రోజు ఉన్న సంఘటన మీకు అన్నీ తెలుసు అన్న రాజేష్ అన్న. ఆ రోజు చూసినాం, ఒక బీఆర్ఎస్ ఒక చిన్న చూపు చూసింది. ఒక అరవై లక్షల మంది ఉన్న వాళ్ళను ఒక టికెట్ ఇవ్వలేడు, అరే మేము లేమా అని చెప్పి ఒక ఆత్మగౌరవం మీద ఫైట్ చేసిన బీఆర్ఎస్ మీద ఆత్మగౌరవం మీద ఫైట్ చేసినప్పుడు నేను ఆ ఆత్మగౌరవం మీద నిలబడ్డప్పుడు నేను నాకు అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఒక మాట చెప్పిన, నీలం మధు అంటే అందరు అంటారు, అందరు నాయకులు ఇట్లనే వచ్చిపోతారు నిలబడ్డాడు అని చెప్పి అన్నారు. నేను ఆ రోజు ఏమన్నా ఆత్మగౌరవం మీద ఫైట్ చేసినప్పుడు నేను ఆత్మగౌరవం నింపాలిగా, నన్ను నన్ను చూసి అందరూ జెండాలు పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా జెండాలు ఎత్తారు, వాళ్ళ గురించి నేను నిలబడాలి కదా. నేను ఆ ఆత్మగౌరవం గురించి ఆ రోజు నిలబడ్డా, నేను బ్యాలెట్లు ఉంటా అని చెప్పిన మాట మీద నిలబడ్డా.
సో నీలం మధు అంటే మాట మీద నిలబడే వ్యక్తే.
ఖచ్చితంగా.
కానీ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే రాజకీయంగా ఇవాళ పెద్ద ఎత్తున Congress పార్టీలోకి ఒక సునామీలాగా కదిలొస్తున్నారు అందరూ కూడా. ఇప్పుడు మీ నియోజకవర్గం తీసుకుంటే మదన్ రెడ్డి అయినా ఎలక్షన్ రెడ్డి అయినా మొత్తం ఇట్లా ర్యాలీ అవుతున్నారు రేవంత్ రెడ్డిని చూసి వాళ్ళు. సో అట్లాంటి పరిస్థితి ఇవాళ మీ గెలుపుకి ఎట్లా దోహదం పడతాయి అనుకుంటున్నారు?
చాలా మంచిగా ఉందన్న. ఎందుకు ఎందుకు వస్తారు మదన్ రెడ్డి అసుట్ అయినా ఎందుకు వచ్చిండన్న? ఇద్దరు KCR ఇద్దరు చాలా దగ్గర ఫ్రెండ్స్ ఉండే.
KCR కి బాగా దగ్గర.
అంటే అలాంటి ఫ్రెండ్ అసుట్ అయినా Congress లోకి వచ్చిండంటే ఆడ విలువ ఇవ్వకపోవడమే కదా, వాళ్ళ అంక వాళ్ళు అందుబాటులో ఉండకపోవడమే కదా. ఒక ఎమ్మెల్యేలకు కలవకూరి, ఒక మంత్రులకు కలవకుండే, ఎవరికి అందుబాటులో ఉండకూరి, స్వేచ్ఛగా ఉండకుండే. కనీసం మేము కూడా పోతుంటే మన కార్యకర్తలం దూరం ఈ ఒక్కొక్కరు సిరిసిల్ల నుంచి ఎక్కడికించో దూరం కించో వచ్చి కార్యకర్తలు వచ్చి ఓ ఫోటో దిగుతామంటే ఫోటో కూడా దిగనీయకుండే గతంలో. అంటే అహంకారంగా ఉంటారు వాళ్ళు. కార్యకర్తలు ఎంతమంది నాకు చెప్తారు.
వాళ్ళ అహంకారమే వాళ్ళను బొందబెట్టి.
పొందబెట్టింది. కానీ ఇవాళ
ప్రజల్లో ఏం కోరుకుంటారు? స్వేచ్ఛ కావాలి, మనిషికి విలువనియమంటారు. వచ్చిన వ్యక్తిని నువ్వన్నావు ఇంతకుముందు మధు అనగానే ఎందుకు అంత మాస్ పబ్లిక్ వస్తే వస్తారని. మధు అంటే అందరిని కలుపుకోతాడు, వచ్చినప్పుడు మర్యాదగా మాట్లాడతాడు, నీ కష్టం ఏమనంటే చెప్తారు, అయితే చేస్తా అంట, లేకుంటే అన్న నేను ఉన్నానే, ఏం ఏమున్నా నేను తర్వాత చూస్తా అని చెప్తా. మళ్ళీ ఆ ప్రేమ కోరుకుంటారు. మనిషి కావాల్సింది విలువనే కదా అన్న. ఆ విలువ దొరికినప్పుడు ఎవరైనా పోతారు, విలువ ఇచ్చిన దగ్గరికి పోతారు.
సో ఇవాళ Congress పార్టీ మీ ముదిరాజుల్ని బీసీలందరినీ కూడా కడుపులో పెట్టుకుంది కాబట్టి అక్కడ ఆత్మగౌరవం ఉంది కాబట్టి వాళ్ళ పార్టీలోకి వచ్చారా మీరు?
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు వాళ్ళైతే ఒక్క సీటు కూడా వేయలే, Congress పార్టీ మూడు సీట్లు ఇచ్చిన ఉండే.
క్యాబినెట్లో కూడా తీసుకుంటాం అంటున్నారు రేవంత్ రెడ్డి గారు.
క్యాబినెట్లకు ఇప్పుడు మా శ్రీహరి గారిని కూడా మినిస్టర్గా తీసుకుంటారు, బీసీడీ నుంచి బీసీఏలకు తీసుకొస్తా అంటారు. మా ఒక్క కార్పొరేషనే కాదు, ముదిరాజ్ కార్పొరేషన్ ఒకటి, కురుమల కార్పొరేషన్, మున్నూరు కార్పొరేషన్, ఆర్యవైశ్యుల కార్పొరేషన్, పద్మశాలీల కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్, ఇట్లా అన్ని వర్గాలను చూస్తుంది కదా. ఓన్లీ ఈవెన్ నీ ముదిరాళ్ళే కాదు.